Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడవ తేదీ ఒకటవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ మహోన్నతుని చాటున మనము నివసిస్తూ ఆయన కృపలో కొనసాగిపోదుముగాక. హల్లెలూయా. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము ఆత్మదేవుడు మనకు దయచేసిన ఆహారాన్ని భుజిద్దాం రండి. సంకీర్తన ఇరవై రెండు పది. సంకీర్తనకారుడు దావీదు మహారాజు ఇరవై రెండవ సంకీర్తనలో పదవ చరణంలో చాలా చక్కని మాట అంటాడు. గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. హల్లెలూయా. ఏమండి, మరొకసారి చదవనా? గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. నిజముగా ఎంత విశ్వాసం ఉంది దావీదయ్యకు, ఎంత గొప్ప విశ్వాసం. నేను నా తల్లి గర్భంలో పుట్టి పడింది మొదలుకొని నాకు ఆధారము నీవే ప్రభు అంటాడు. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. తల్లి గర్భంలో ఆధారముగాను, ఈ లోకంలోకి వచ్చిన తర్వాత నా దేవుడుగాను నీవు నాకున్నావు. నా ఆధారము నీవే, నా దేవుడవు నీవే. అదే యెషయా గ్రంథం నలభై ఆరు మూడులో యెషయా గారు ప్రవచిస్తారు. ప్రియులారా, గర్భమున పుట్టినది మొదలుకొని భరింపబడిన వారలారా, నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండనది మొదలుకొని నేను సంకబెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. ఏమండి, దేవుని ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? మీ తల్లి గర్భములో, మీ తల్లి ఒడిలో మీరు కూర్చున్నది మొదలుకొని నేను సంకబెట్టుకొని తిరిగాను మిమ్మల్ని. గర్భంలో పుట్టింది మొదలుకొని నేను నిన్ను మిమ్మల్ని నేను భరిస్తూ ఉన్నాను. మీ భారమంతా నేను మోస్తూ ఉన్నాను. మీకు ఏమి కావాలన్న సమస్తాన్ని నేను సదుపాయం చేస్తూ ఉన్నాను. మీరు మోయవలసిన భారము, మీరు పడవలసిన కష్టము నేను పడుతూ ఉన్నాను.
ఎంత గొప్ప దేవుడండి మనకు. ఆయన ఎత్తుకొని ముద్దాడుచూ నడిపించుకుంటూ వస్తూ ఉన్నాడు గత దినాలని కూడా. అదే యెషయా నలభై ఆరు నాలుగులో కూడా అంటాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఇడువని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, సంక పెట్టుకున్న వాడను నేనే, నిన్ను ఎత్తుకును కొనుచు రక్షించు వాడను నేనే. యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగులో. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఇంత ప్రేమామయుడైన దేవుణ్ణి మనము దేవుడిగా కలిగి ఉండడం అనేది నిజముగా మనకి మనం నిజంగా ధన్యులమే. దేవుని వాక్యాలు ఊరకా చెప్పరుగా. గ్రంథంలో ఒక మాట ఉందంటే దానికి చాలా విలువ ఉంటుంది, అది సత్యమై నిత్యమై ఉంటుంది. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని ఎందుకన్నారు? ఆయన చూడండి ఏమంటున్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నీ తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, సంకబెట్టుకుని నేనే చేసి ఉన్నాను, సంకబెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకుని రక్షించు వాడను నేనే. హల్లెలూయా. ప్రేమామయుడైన దేవుడు, కృపామయుడైన దేవుడు, దయామయుడైన దేవుడు, నీ కోసము నా కోసము ప్రాణమిచ్చిన యేసయ్య. ఆయన ప్రేమకు విలువ లేదు ప్రియులారా, వెలలేనిది, అమూల్యమైనది యేసయ్య రక్తం. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. యేసన్న గారు పాడతారు ఆ పాట. అమూల్యమైన రక్తం అంటే మూల్యము చెల్లించలేనిది, వెలకట్టలేనిది యేసయ్య రక్తం. ఆయన ప్రేమ కూడా వెలకట్టలేనిదండి. ఈ లోకంలో అందరి ప్రేమలకు వెలకట్టలే వెలకట్టవచ్చేమో కానీ యేసుక్రీస్తు ప్రేమకు వెలకట్టలేము. పిల్లల బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. లూకా సువార్త రెండు నలభై యేసుక్రీస్తు గురించి ఇక్కడ చెప్పబడుతుంది. ఆయన జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను.
కాబట్టి దేవుని దయ నీ మీద ఉంటే నువ్వు జ్ఞానంతో నింపబడతావు, చక్కగా ఎదుగుతావు. దేవుని దయ లేని ఎడల నీకు దేవుని కృపను పోగొట్టుకుంటే ఎంత చేటో పోయిన సండే నేను మెసేజ్లో చెప్పాను. దావీదు పొందిన కృప, సౌలు రాజు పొందిన కృప. కాబట్టి దేవుని కృపను ఎప్పుడు మనం పోగొట్టుకోకూడదు ప్రియులారా. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఎస్, ఎందుకంటే నువ్వు పుట్టింది మొదలుకొని ఆ దేవదేవుని సహాయం నీకు అవసరము, ఆయన కృప నీకు అవసరము, ఆయన తోడు నీకు అవసరము, ఆయన కాపురత్వం నీకు అవసరము, ఆయన నీడ నీకు అవసరము. ఆయన యొక్క గుడారంలో నువ్వు నివాసం చేయాలి. ఆ దేవదేవుని యొక్క పర్ణశాలలో నిన్ను చేర్చుకుంటాడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. అంత గొప్ప దేవుని స్నేహితుడుగా నువ్వు కలిగి ఆ దేవదేవునితో స్నేహిస్తూ ఆయనే దేవుడుగా కలిగి ఆయన నిత్యము ఆరాధన చేయుదముగాక. హల్లెలూయా. పిల్లల కొన్ని వచనాలు కూడా నేను చెప్తాను, రాసుకోండి. రెండవ తిమోతి ఒకటో అధ్యాయం ఐదవ వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం, ఇంకా ప్రసంగి పన్నెండు ఒకటి, కీర్తన పదమూడవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వచనాల వరకు, కీర్తన ఏడవ అధ్యాయ డెబ్బై ఒకటవ సంకీర్తన యా ఐదు ఆరు వచనాలు, సంకీర్తన యాభై ఎనిమిది మూడు చరణం, యోబు మూడు పదకొండు, నిర్గమకాండం పదిహేను రెండు, గలతీ ఒకటి పదిహేను, యెషయా గ్రంథం ఇరవై ఒకటవ ఇరవయవ అధ్యాయం పదిహేడవ వచనం, లూకా సువార్త రెండు నలభై మరియు యాభై రెండు. ఈ వచనాలు కూడా ఈ క్రీస్తు ప్రేమకు అనుసంధానమైనవి కాబట్టి చదివి ధ్యానం చేయండి. దైవజనులైతే ఒక మంచి ప్రసంగాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. హల్లెలూయా. ఆయన నీకు ఆధారముగా, నీకు దేవుడిగా ఉన్నాడు. ఈ యొక్క నూతన సంవత్సరంలో దేనికి భయపడక, దేనికి ఎరవక, దేనికి జంకక ప్రభు మీద ఆధారపడు.
ఆయన్ని ఆయన దేవుడుగా నువ్వు కలిగి ఉన్నావు. ఆయనే నీకు ఆధారం. నిన్ను నడిపించువాడు, నిన్ను బలపరచువాడు, నీ సమస్యలన్నీ తీర్చువాడు, నీ రోగము కుదుర్చువాడు ఆయనే. నిత్య కృపతో ఆ దేవదేవుడు నిన్ను నింపి నడిపించునుగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. యేసయ్యా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి బిడ్డకు మీరే ఆధారంగా, మీరే దేవుడిగా ఉండి నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.